హ్మ్.
వాడు రిచ్ పర్సన్, ఫ్లైట్లో దిగుతాడు, హెలికాప్టరా ఫ్లైటా, ఇవి నెంబర్ 1.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది వాడు ఉండటానికి కావాలి కదా.
అవును.
విజయవాడలో ఏం హోటల్స్ ఉన్నాయి?
హ్మ్.
ఒక ఐలాపురం చాలదు, వాళ్ళ లెవెల్ 3 స్టారు.
హ్మ్. అంటే ఇప్పుడు నోవాటెలే వచ్చినాయి. హ్మ్. హ్మ్.
తర్వాత ఉన్నటువంటిది అదేది మురళీ ఫార్చ్యూను, అది 3 స్టార్ హోటలు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉన్నటువంటిది డివి మ్యానరు, అది 3 స్టార్ హోటలు.
హ్మ్. అందుకే నేనొచ్చాక నోవాటెల్ తీసుకొచ్చారు.
నోవాటెల్ వచ్చింది.
హ్మ్.
నోవాటెల్ ఒక్కటే కదా, దాంట్లో అందరు ఇండస్ట్రియలిస్ట్ ఎట్టా సరిపోతారు?
అదే. అవును. హ్మ్.
మినిమం ఇండస్ట్రియలిస్టుల మీటింగ్ అంటే ఓ 1000 మందిని పిలుస్తున్నాను, 500 మంది వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
500 మంది ఎక్కడ ఉంటారు?
హ్మ్.
ఒకడే ఉండడుగా, తన స్టాఫ్ ఉండాలి కదా, వాళ్ళకి రూమ్స్ ఉండాలి కదా.
అవును. హ్మ్. అవును.
ఇవన్నీ లెక్కేసుకున్నప్పుడు ఆ స్థాయి వెసులుబాటు ఎక్కడుంది ఇక్కడ ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
ఉండదు, రాదు అని చెప్పను.
హ్మ్.
అలాంటి దిశని ఆయనే నాశనం చేశాడు.
హ్మ్.
ఇప్పుడు అది గనక విజయవాడ, గుంటూరు, ఏలూరు, ఒంగోలు కలిపేసి ఉన్నాడు అనుకోండి, ఈ సిటీ చుట్టూతా హైవే కదా, హైవేల చుట్టూతా ఉంటుంది.
హ్మ్. అవును. మెయిన్.
మంగళగిరి దగ్గర ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అప్పుడు అనుకున్నారు కదా, అది నడిచేది.
హ్మ్. అవును. అవును.
అప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆధారంగా డెవలప్మెంట్ జరిగేది.
ఖచ్చితంగా. అవును.
ఇప్పుడు చూడండి, శంషాబాద్ ఇంత ముందేంటి, అదో పక్కా పల్లెటూరు అది.
అవును. ఎక్కడో రాజేంద్ర నగర్, శంషాబాద్ అంటే ఎక్కడో ఉంది.
ఇవాళ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చాక ఎట్లా వచ్చింది?
హ్మ్.
ఈయన ఎందుకు చేయలేదు ఇక్కడ?